ఏడీసీ వాళ్ళు అరవై ఒక్క పనులు, మొత్తం ఎనభై ఎనభై ఐదు పనులు అధ్యక్ష. రెండవ ప్రశ్నకు, మూడవ ప్రశ్నకు అనుబంధంలో వివరాలు ఇవ్వటం జరిగింది అధ్యక్ష.
విష్ణుకుమార్ రాజు.
అధ్యక్ష, దీనిపైన గౌరవ మంత్రివర్యులు చెప్పారు అధ్యక్ష. టోటల్గా ఏడీసీఎల్లో అరవై నాలుగు వర్క్స్, అట్లాగే ఏపీసీఆర్డీలో ఇరవై ఒక్క వర్క్స్ అధ్యక్ష. ఎనభై ఐదు వర్క్లకి టోటల్గా కాంట్రాక్ట్ అవార్డ్ చేసింది యాభై వేల కోట్ల ఇరవై యాభై వేల ఇరవై ఏడు కోట్ల అధ్యక్ష. అంటే ఆల్మోస్ట్ హాఫ్ సెంచరీ దాటిపోయింది అధ్యక్ష కోట్ల రూపాయల్లో కాంట్రాక్ట్స్ అవార్డ్ చేయటంలో. కానీ చూస్తే అధ్యక్ష, టోటల్గా కూడా సుమారు తొమ్మిది మంది కాంట్రాక్టర్స్కి ఇవ్వటం జరిగింది అధ్యక్ష. యాభై వేల కోట్ల రూపాయలు తొమ్మిది మంది కాంట్రాక్టర్స్కే ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్రంలో రోజు కూడా నాకు కాంట్రాక్టర్స్ వచ్చి రిప్రజెంటేషన్స్ తెలియజేసుకుంటున్నారు అధ్యక్ష. మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఈ సబ్కా అని State of Andhra Pradesh Building Contractors Association అని ఉంది.